శ్రీ మహావిష్ణువు బోధించినటువంటి, ఇంద్రుని సమక్షంలో దేవతలకు బోధించినటువంటి ఈ పురాణంలో గురువు యొక్క గొప్పతనాన్ని ఎంత అద్భుతంగా చెప్పారంటే, గురువు ఎదురుగా ఉండేటప్పుడు నువ్వు కాలు మీద కాలు వేసుకోకూడదు, కాలు ఊపకూడదు, గురువుకి దృష్టి మరల్చేలా దుస్తులు కూడా వేసుకోకూడదు. ఏమి చెప్పారండి నిజంగా కూర్మ పురాణాయ నమః అని చెప్పుకుంటూ, మనం నిత్య జీవనంలో జీవన క్రతువులో నడిచి వెళ్ళేటప్పుడు బ్రహ్మ జ్ఞాన సంపన్నులు, మేధావులు, గురువులు, విజ్ఞులు, స్త్రీలు, రాజ్యాన్ని పాలించే రాజులు, కళ్ళు లేని అంధులు, వృద్ధులు, ముసలివారు, బరువులు మోయలేకుండా ఉండేవారు, రోగులు, బలహీనులు ఎదురైతే తక్షణమే నువ్వు లేచి వారికి సహాయం చేయాలి, లేదా వాళ్ళు నడిచే మార్గానికి ముందు మార్గం ఇవ్వాలి. అంతేగాని వారిని తోసుకుంటూ వారిని కాదనుకుంటూ నడవకూడదు అని చెప్పిందండి కూర్మ పురాణం. మన పురాణాలు మనం చదవకుండా మనం వాటిని అధిక్షేపిస్తే అది ఎంతవరకు సమంజసం? బస్సుల్లో వెళ్తాం, పెద్దవారికి సీటు ఇవ్వడానికి ఆలోచిస్తారు. రోడ్డు మీద వెళ్తాం, వృద్ధులు ఆత్మాభిమానంతో వాళ్ళు ఆ రోజు ఆ కూరల్ని వాళ్ళు అమ్ముకుంటూ ఆ వచ్చే కొద్దిపాటి లాభంతో బతకడానికి ప్రయత్నిస్తారు. అట్లాంటి వారికి సహకరించవయ్యా అని చెబుతూ కూర్మ పురాణంలో ఈ విషయాలన్నీ ఉన్నాయి. చూడండి, ఇక్కడ చెప్పినటువంటి ఈ 9 రకాల ఈ అందరికీ కూడా మనం సహకరించాలి. ఇక గురువు చెంత ఎలా ఉండాలో చెప్పిందండి. డియర్ స్టూడెంట్స్, నేను కూడా ఇది నిన్ననే చదివి మీకు చెప్పాలని దీని లోతుల్లోకి వెళ్ళి ఇంటర్నెట్ ఆర్చీవ్లోకి వెళ్ళి ఈ శ్లోకాన్ని సేకరించడం జరిగింది. నపాదౌ సారయే దశ్య సన్నిధానే కదాచన జృంభాహాస్యాదికం చైవ కంఠ ప్రావరణం తదా. ఆశ్చర్యం కలిగించింది నాకు. ఎట్టి పరిస్థితుల్లో గురువు గారి ఎదురుగా నిలబడి కాళ్ళు చాపరాదు, కాళ్ళపై కాళ్ళు వేయరాదు, కాళ్ళు నీకు నచ్చిన రీతిలో ఉండకూడదు, చాలా అభ్యంతరకరం కాని రీతిలో నీ యొక్క ఈ సిట్టింగ్ పోస్చర్ ఉండాలి. గురువు ఎదుట ఆవలింతలు తీయకూడదు. అసలు గురువు దగ్గర జోకులు వేయకూడదండి. పరిహాస వచనాలు ఏ చిన్న కారణం చేత కూడా పనికిరావు. తర్వాత ప్రేరేపించే రీతిలో, గురువుని ఉత్తేజపరిచే రీతిలో, గురువు దృష్టి భంగపరిచే రీతిలో కంఠాభరణాలు ధరించరాదు. ఏమి చెప్పాయండి శాస్త్రాలు, నిజం కాదా? ఇవి వేసుకొని వస్తే గురువు దృష్టి కూడా మరులుతుంది, తద్వారా గొప్పదైనటువంటి పారమార్థిక జ్ఞానం లభించదు.
కాబట్టి గురువులను, దేవతలను, వేదాలను ఎవరైతే అపహాస్యం చేస్తున్నారో అసలు వాళ్ళ జోలికి వెళ్ళకండి, వాళ్ళ పక్కకి చేరకండి, వాళ్ళ మాటలు వినరాదు, వాళ్ళని కనరాదు, అసలు వాళ్ళతో వాదన పెట్టుకోరాదు అంటుంది కూర్మ పురాణం. ఏం చెప్పాలండి మన పురాణాల గురించి? నువ్వు ఊరికి అక్కడికి వెళ్ళి వేదాలు ఎందుకు, ఇందులో సారమేమీ లేదు, మీ గురువు అలాంటి వారు అనే దగ్గర నువ్వు వాదన పెట్టుకోకు, అసలు వాడిని నువ్వు పట్టించుకోవద్దు అని చెప్తుంది కూర్మ పురాణం. కాబట్టి గురువుని ఎట్టి పరిస్థితులు కూడా గురు క్రతువు చేసేటప్పుడు గురు క్రతువుకి ఇబ్బంది కలిగించకూడదు. శరీరంలో ఉండే అవయవాలు జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు. జ్ఞానేంద్రియ ఉత్తేజితంగానే గురువు బోధన చేయాలి తప్ప కర్మేంద్రియ ఉత్తేజితంగా బోధన చేయకూడదు. ఈరోజు కర్మేంద్రియాలను ఉత్తేజితం కల్పించేవి మన సినిమాలు, రకరకాల సాహిత్యాలు, ఆల్ కైండ్ ఆఫ్ ఈ ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ మనం చూసేవన్నీ కర్మేంద్రియాన్ని ఉత్తేజితం చేస్తాయి. గురువు మాత్రమే, నిజమైన గురువు మాత్రమే జ్ఞానేంద్రియాలకు ప్రచోదనం కలిగిస్తాడు. అలాంటి గురువు వద్ద కాళ్ళు పైన కాలు వేసి ఉంటావా? ధనమదం ఎక్కువైపోయి ఇంటి గురువుని తెప్పించుకొని గురువుని అపహాస్యం చేసేటువంటి రోజులు మనకి దాపురించాయి. అస్సలు ఎట్టి పరిస్థితుల్లో గురువు దగ్గర ఆవలను తీయకూడదండి. ఒళ్ళు ఎరిస్తారు చాలామంది, ఇలాగా అలాగా చేయకూడదు, గురువు దగ్గర చేయకూడదని. ఇది నేను చెప్పినవి కాదు, కూర్మ పురాణంలో ఆనాడు చెప్పబడ్డాయి. అసలు గురువు దగ్గర పరిహాసము అంటే హాస్యపు జోకులే వేయకూడదంటే మన ఆధునిక సినిమాలన్నీ గురువుని జోకరం చేస్తే మరి అది చూసినటువంటి తర్వాత తరం ఎలా ఉంటుంది? తర్వాత తరాన్ని మనం తప్పడ్డానికి లేదు. నాకు డబ్బు ఉంది, నాకు ధనం ఉంది, నాకు సామ్రాజ్యం ఉంది, నేను ధనికుడిని అని చెప్పి దివ్యమైన కంఠాభరణాలు, అలంకారాలు ఆ రోజుల్లో. ఇప్పుడు పిచ్చి పిచ్చి టీషర్ట్లు, జీన్స్ వేసుకుంటూ గురువు ముందు నిలబడకూడదు. అర్థమైందా? కాబట్టి మరి అట్లాంటి గొప్పదైన స్థానంలో గురువు నుంచింది కూర్మ పురాణం. అందుకే గురువుని యొక్క స్థానాన్ని హిమవత్ పర్వతంపై పెట్టింది. కాబట్టి గురువుని ఎవరైనా నింద చేస్తే అటువంటి వారి దగ్గర ఉండకు, వాళ్ళ జోలికి వెళ్ళకు అని కూర్మ పురాణం మనకి తెలియజేసింది. ఇంత గొప్ప పురాణాలు, ఆ వృత్తాంతాలన్నీ కూడా మనం తరువాత తరానికి భద్రంగా అందించాలి. అందించడం ద్వారా మహిమాన్వితమైనటువంటి భారతదేశ నిర్మాణము జగద్గురు స్థానంలో ఎందుకు భారతదేశం ఉందంటే ఇందుకుంది. ఎక్కడ విదేశాలు ఇవేవి ఉండవు. ఇందాక మీకు నేను చెప్పలే, ఇద్దరు విదేశీయులు షాపింగ్ మాల్కి వెళ్తే ఒకవైపు నుంచి నీ కొడుకు వచ్చాడని జెంట్ అంటే, అదిగో నీ కూతురు వచ్చిందని మహిళ అంటది. వాళ్ళకి అసలు బంధాలు కానీ బాంధవ్యాలు కానీ ఏ వేటిపైన ఒక ప్రత్యేకమైనటువంటి నిలకడ మనస్తత్వం లేదు. అది ఒక్క భారతదేశంలోనే ఉంది. కాబట్టి నేడు విదేశాలు జగద్గురువైన భారతదేశం వైపు చూస్తున్నాయి. కాబట్టి మన పురాణాల్లో ఉన్న ధార్మిక విషయాలు, జీవన నైపుణ్యాలని మనం తెలుసుకొని జీవన సాఫల్య దిశగా మనం ముందుకు సాగాలని చెప్పేసి మనకి కూర్మ పురాణం తెలియజేస్తుంది. తదుపరి మత్స్య పురాణం 16వది. విష్ణు భగవానుడు.